అలనాటి భారతదేశంలో ప్రజలు తమకు ఉన్నంతలో హాయిగా జీవించేవాళ్లు. పెద్ద పెద్ద సౌకర్యాలు, విలాసాలు లేవు, కానీ అందుబాటులో ఉన్నవాటితోనే ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించేవాళ్లు. ఆదాయం తక్కువైతే అంతటితోనే సర్దుకునేవాళ్లు. ఊరకే వృధా చేయడం ఉండేది కాదు. ప్రకృతిలో దొరికిన ప్రతి వస్తువును పూర్తి స్థాయిలో వినియోగించుకునేవాళ్లు. జనాభా మధ్య భయంకరమైన కొట్లాట్లు ఉండేవి కావు. అయిన వారితోనూ స్నేహితులతోనూ చిక్కనైన అనుబంధాలుండేవి. దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అవసరమంటూ ఏర్పడితే పని పూర్తయ్యేదాకా అండగా నిలబడి కార్యం సానుకూలం పడేదాకా తామున్నామంటూ ధైర్యం చెప్పేవాళ్లు. 1980ల నాటికి దేశంలో నలుపు తెలుపుల టీవీ ప్రవేశించింది. ఊరు మొత్తానికి మహా అయితే ఓ ఇద్దరు ముగ్గురు ఇళ్లలోనే ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీలుండేవి. అయినా సరే వీధి వీధంతా రామాయణం ధారావాహికి చూడ్డానికి ఆ ఇంటి ముందు వాలిపోయేవారు. దీపాల వేళ ఇంటికి అతిథులొస్తే ఖాళీ కడుపుతో పంపించేవాళ్లు కాదు. ఆకలిగొన్న వాళ్లకి పట్టెడన్నం పెట్టగలిగిన వాళ్లు అదే పెట్టేవాళ్లు. కలిగినళ్లలో అయితే అంతకు తగ్గట్టుగా మర్యాదలు జరిగేవి. ప్రజల్లో పరస్పరం ఆదరణ, ఆప్యాయతలు అలా ఉండేవి. నేటి పరిస్థితులు నాటి కాలానికంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఏ కాలంలోనైనా పిండి కొద్దీ రొట్టె అన్నది నిజం. కాకుంటే ఈనాటి పరిస్థితుల్లాగా ఆనాడు మరీ వేగిరపాటు ఉండేది కాదని మాత్రం చెప్పుకోవచ్చు. అందుకే పాత జ్ఞాపకాల్ని తాజాగా తలుచుకుంటూ మాటలు కలబోసుకుంటూ ఉంటే ఏదో తెలియని ఉద్వేగం, ఆపై ఎంతో ఉత్సాహం కలుగుతుంది. వింటేజ్ కార్లు, vintage food, vintage clothing, vintage houses, ఇలా ప్రతిదీ పాతకాలపు వస్తువులతో మన మధురమైన జ్ఞాపకాలు ఎన్నో నెమరు వేసుకుంటూ ఉన్నాం. వాటి తాలూకు ఛాయాచిత్రాలు చూస్తుంటే మనసు పులకరిస్తుంది. ఆ వింటేజ్ ఫోటోగ్రాఫ్స్ మనల్ని విస్మయానికి గురిచేస్తూనే ఉంటాయి. నిజానికి మీరు వాటిని గడిచిన చరిత్రకు ఆనవాళ్లుగా పరిగణించొచ్చు. తలలూపుతున్న పంట చేలు, సడిచేయకుండానే పారుతున్న పంట బోదెలు, కాలోపై అడ్డపెట్టెలు, దూరంగా తెరచాప నావలు, పిల్లల ముఖంపై స్వచ్ఛమైన చిరునవ్వు, రైతు సోదరుడి తలకు పాగ, ఓ చేతిలో కొడవలి, మరో చేతిలో కోసిన ధాన్యపు కంకులు, నీళ్ల కావడి మోస్తున్న పనివాళ్లు, గిల్లికజ్జం పెట్టుకునే తుంటరి అల్లర్లు, చాటుగా కోసుకు తినే జాంకాయలు, మామిడికాయలు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే మైకం కమ్మేలా ఉందంటే నమ్మండి. పాత జ్ఞాపకాలు మత్తు అటువంటిది. మరీ పురాతన కాలమేం కాదు, ఓ 4 దశాబ్దాల వెనక్కి అంటే 1980ల నాటి భారతదేశం సంగతులు చెప్పుకుందాం. 3.5-4 దశాబ్దాల స్వతంత్ర భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత ఇంకా సాధించబడలేదు. దాదాపు గ్రామీణ భారతం వ్యవసాయం, పాడి పరిశ్రమల మీదే ఆధారపడి ఉండేది. మట్టి ఇళ్లు, పూరిపాకలు, పెంకుటిళ్లు, ఇల్లెంత చిన్నదైనా కుటుంబ సభ్యులు మాత్రం గడబిడ పడేవాళ్లు కాదు. గంపెడు సంసారం ఉన్నా కూడా అందులోనే పెరిగి పెద్దయి వివాహాలు కూడా అక్కడే అయ్యేవి. మట్టి పేడ అడుసు తొక్కి అలికిన ఇంటికి సున్నంతో ముగ్గులు చల్లితే ఆ అందమే వేరు. ఊళ్లల్లో చిన్న చిత్కా దుకాణాలు కూడా ఉండేవి. టీ దుకాణం, దర్జీ దుకాణం, సైకిల్ రిపేరింగ్, గిన్నెలకు మాట్లు వేయడం, కొలిమి వద్ద ఇనుప పనులు, బట్టీలో కుండలు ఇటుకలు కాల్చేవాళ్లు. ఆ అవకాశం కూడా లేనివాళ్లు సైకిల్కో పెద్ద గెడకర్రకో సామాన్లు తగిలించుకుని తామే మోస్తూ వీధి వీధి తిరుగుతూ అమ్ముకునేవాళ్లు. విద్యుత్ సౌకర్యం ఉండేది, కానీ విద్యుత్ కోతలు మాత్రం విపరీతంగా ఉండేవి. ఇలా ఇళ్లల్లో పెట్రోమాక్స్ లైట్లు, కిరోసిన్ బల్బులు మాత్రం కంపల్సరీ. కనుకనే పొదుగూకంగానే ముందే పనులు ముగించుకునేవాళ్లు. 80వ దశకంలో మరీ ఎలా ఉండేదా అని ఆశ్చర్యపోకండి. చాలా గ్రామాలు, కుగ్రామాల్లో ఇంతకంటే తక్కువ సౌకర్యాలే ఉండేవి. ఇంకా చెప్పాలంటే రవాణా కూడా లేని మారుమూల పల్లెల్లో విద్యుత్, మంచినీటి సరఫరాలు ఉండేవే కాదు. ఓ మోస్తరు పంచాయతీల్లో వీధి దీపాలు వెలిగేవి. అదే వెలుతురులో చాలా మంది తమ పనులు చేసుకునేవాళ్లు. దాని క్రిందనే తోపుడు బళ్ళు పెట్టుకుని వ్యాపారాలు చేసుకునేవాళ్లు. బాగా చదువుకునే పిల్లలు ఆ వీధి దీపాల వెలుగులోనే చదువుకునేవాళ్లు. ఉంటే గింటే ఓ మంచినీళ్ల ట్యాంక్ కూడా అంతెత్తున ఉండేది. రహదారులు చాలా వరకు మట్టి రోడ్లు లేదా అందరి నడకల వల్ల నలిగిన దారులే తప్ప ఇలా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఉండేవి కాదు. ఆ మట్టి దారులు వానాకాలంలో బురదగుంటలయ్యేవి. జారిపడ్డవాళ్లు బొంగమూతి పెడితే పాదాలకు మట్టి బూట్లు అయ్యాయని పిల్లలు తెగ ఆడుకునేవాళ్లు. ఏ కాలువగట్టు వెంటో సైకిల్ మీద వెళితే చక్రాలు మట్టి లోపలికి కూరుకుపోయి పెద్ద పెద్ద బండ్రాలలా తయారయ్యాయి. రచ్చబండ వద్దను, ఊరి బొడ్రాయి వద్దను 10 మంది చేరి కష్టసుఖాలు చెప్పుకునేవాళ్లు. ఒకరికి హాని తలపెట్టాలని తలంపి ఉండేది కాదు. తిండి తిప్పల సంగతి అంటారా, మొత్తం దేశీ వంటకాలే. స్థానికంగా లభించే ధాన్యాలు, పప్పులు, కూరగాయలే కనుక తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా ఆరోగ్యం మాత్రం కంపల్సరీ. ఓ మోస్తరు అనారోగ్యానికి వంటింటి దినుసులే మందు మాకు. గ్రామాల్లోని పెద్ద మనిషో గుడి పూజారిగాను బడిపంతులుగాను ప్రకృతి వైద్యం చేసేవాళ్లు. వడ్లు దంచడానికి రోళ్లు, పిండి ఆడ్డానికి తిరగళ్ళు, వండుకోవడానికి మట్టి కుండలు, సరుకుల నిల్వకు మట్టి ఇత్తడి పాత్రలు ఉండేవి. ఇక వంట చెరుకుగా అయితే పిడకలు, ఎండు పుల్లలు, కట్టెలు ఉండేవి. అంటే ప్రకృతి నుంచి వచ్చే వాటితోనే మన అవసరాలు తీరేవి. వృధా చేయడం అనేది దాదాపుగా ఉండేది కాదు. ఎందుకంటే ప్రతి దానికి ఆ రోజుల్లో చాలా విలువ. ఇక చర్కా తిప్పి దారం తీసి మగ్గన్నేసి బట్టలు తయారు చేసుకునేవాళ్లు. ఇంటర్నెట్ లేదు గనుక ప్రజల్లో ప్రాపంచిక విషయ పరిజ్ఞానం ఉండేది కాదు. ఎక్కడో ఢిల్లీ నగరంలో జరిగిన విషయాలు ఊళ్ళో వ్యక్తి చెప్పాడనుకోండి, ఇహ చూడండి అతను పెద్ద మేధావి, గొప్ప గౌరవం కూడా దక్కేది. ఏ మాటకామాట చెప్పుకోవాలి, మనుషులు ఒక పద్ధతిగా ఉండేవాళ్లు. కాస్త మరుగు, ఒకింత సిగ్గు, చెప్పుకునే స్థాయిలో మంచి మర్యాద పాటించడం ఉండేవి. సాధ్యమైనంత వరకు గ్రామాలు శుభ్రంగానే ఉండేవి. ఆనాటి మనుషులు మనసుల్లాగా. 1981 నాటికి దేశంలో అక్షరాస్యత శాతం 41. స్కూళ్లలో మాస్టారు చెప్పింది చదవడమే తప్ప వేరే మార్గం లేదు. గ్రంథాలయం, అందులో బోలెడు పుస్తకాలు ఉండే వ్యవస్థ చిన్న గ్రామాల్లో ఉండేది కాదు. ఏకోపాధ్యాయ పాఠశాలలే ఎక్కువ. అందులోనూ పైకప్పు లేని బడులకైతే చెప్పనక్కర్లేదు. వర్షాకాలంలో సెలవు లేక ఇంగ్లీష్ మాట్లాడటం నేర్పిస్తామంటూ గోడల మీద ప్రకటనలు రాసేవాళ్లు.
ఇప్పుడు స్విగ్గీ, జొమాటోలు ఆహారం తెచ్చి పెడుతున్నట్టుగా అప్పట్లో ఇంటింటికి తిరిగి పాలు పోసేవారు. గేదెల్ని ఇంటికే తీసుకొచ్చి అక్కడే పాలు పితికిచ్చేవాళ్లు. తల మీద బుట్టలో కాయగూరలు పెట్టుకుని అమ్మేవాళ్లు. కరివేపాకు, కొత్తిమీర కూడా డబ్బులకు కాకుండా గిద్దెడు, సోలెడు బియ్యానికిచ్చేవాళ్లు. పట్టణాల్లో అంబాసిడర్ కార్లు, పద్మిని కార్లు తిరిగేవి. అలాంటి కారు కలిగి ఉండడం ఓ పెద్ద హోదా, అదేదో గొప్ప. పెద్ద పెద్ద బ్రాండ్ల శీతల పానీయాల కంటే గోలీ సోడాకే యమగిరాకీ అప్పుడు. చెక్కబండి మీద అమ్మే రాతి ఉప్పును కొని నిల్వ చేసుకునేవాళ్లు. నీటి సరఫరా లేని చోట చేతి పంపులు వాడుకునేవాళ్లు. దేశ విదేశాల కబుర్లు పెద్దగా తెలిసేవి కావని చెప్పుకున్నాం కదా. మరి విషయాలు ఎలా తెలుస్తాయంటే దినపత్రికల ద్వారా, రేడియోల ద్వారానే. న్యూస్ పేపర్ కూడా రాని ఊళ్ళుండేవి కానీ రేడియో న్యూస్ వినకుండా పనికెళ్లేవాళ్లు ఉండేవాళ్లు కాదు. గ్రామీణ కుటుంబాల్లో సభ్యులందరూ ఏదో ఒక పని చేసుకునేవాళ్లు. ఇంట్లో ఉండే ఆడవాళ్లు సైతం కుట్లు, అల్లికలు వంటివి చేసేవాళ్లు. చెప్పులు కుట్టినా, బండి తోసినా, పొలం దున్నినా, నీళ్లు మోసినా నామోషి మాత్రం ఉండేది కాదు. హోదాలో ఆదాయంలో తేడాలుండేవి తప్పితే చేసే పని పట్ల చిన్న చూపు మాత్రం ఉండేది కాదు. ఇక రాజకీయాలంటారా, ఎన్నికల వేళలో గొప్ప కోలాహలంగా ఉండేది. ఇక 1975 నాటి ఎమర్జెన్సీతో ఇందిరాగాంధీ పదవి కోల్పోవడం, కాంగ్రెసేతర ప్రభుత్వంలో మొరార్జీ దేశాయ్ ప్రధాని కావడం ప్రజల్లో రాజకీయాల పరంగా ఓ ఆలోచన మార్పును కలిగింపజేశాయి. అయినా పార్టీలో కలకలులకలు తప్పవు కదా. అధికార మార్పిడిని ప్రజలు కోరుకున్న స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో నాయకులకు నిబద్ధత కరువైంది. ఆ ప్రభావం నిత్యావసర వస్తువుల ధరలను ఆకాశానికి చేరేలా చేసింది. సాధారణ ఉప్పు, పప్పు, కూరగాయలు బాగా ఫిరుమయ్యాయి. 1980లలో 10 గ్రాముల బంగారం 1330 రూపాయలుండగా 1980 నాటికి 1800 రూపాయలైంది. ఇక కిలో వెండి ధర అంటారా, అందుబాటులోనే ఉండేది. లీటరు పెట్రోల్ ధర 8 రూపాయలు. బహుదూరమైతే తప్ప ప్రజలు ప్రభుత్వ రవాణాన్ని ఎంచుకునేవాళ్లు. స్థానికంగా సైకిళ్లనే ఉపయోగించేవారు. ఇక కాలినడకన పోగలిగే దూరాలకైతే నడుచుకుంటూ వెళ్లేవాళ్లు. కనుకనే రోజుకు 2000 పెట్రోల్ అమ్ముడైతే గొప్పగా ఉండేది అప్పటి బంకుల్లో. రాజకీయాలను పక్కన పెడితే రోజువారీ ఆహారంలో భాగమైన ధాన్యాల ధరలు ఈనాటి ధరలతో పోలిస్తే చాలా చాలా తక్కువ. 1980వ దశకంలో లీటరు పాలు 8 రూపాయలు, కిలో బియ్యం 1 రూపాయి, కిలో పెసలు 2 రూపాయలు, క్వింటాళ్ల గోధుమలు 142 రూపాయలు, పంచదార కిలో 5 రూపాయలు. ఈ ధరలు ఇప్పటికీ తక్కువ కావచ్చు, కానీ అప్పుడు అవి చాలా ఎక్కువ. వాటిని కూడా కొనుగోలు చేయలేక రోజుకు 2 పూటలా తినలేని వాళ్ళు కూడా చాలా మంది ఉండేవాళ్లు. సగటు రోజుకు 100 లేదా 200 రూపాయలు సంపాదించగలిగిన సామాన్యుడి కుటుంబం పోషణకు ఆ మాత్రం ఆదాయాన్ని సరిపెట్టుకునేవాళ్లు. ఇక సినిమాల వంటి వినోద రంగంలో ఇప్పటి ట్రెండ్స్ ఎలా ఉన్నాయో మీకు తెలుసు. Heavy makeup, heavy costume, heavy jewellery, విదేశీ లొకేషన్స్, అతి భారీ ఖర్చులు, అందుకు తగ్గట్టే టికెట్ ధరలు, ఇవన్నీ మనకు అనుభవమే. 1980లలో కూడా మేకప్ ఉండేది, కానీ మరీ అంత ఎక్కువ కాదు. తక్కువ మెరుగులతోనే ఆకర్షణీయంగా తయారయ్యేవాళ్లు. ఆ కాలపు సినిమా ఫంక్షన్లు కూడా ఎంతో ఆర్భాటరహితంగా ఉండేవి. ఎంతో కొంత మోడర్న్ దుస్తుల్లో పాశ్చాత్య ధోరణిలో తెరపై నటించిన వారు కొందరున్నారు. ఆనాటి నటీనటుల్లో దేశీయంగానూ అంతర్జాతీయంగానూ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న వాళ్లు ఉన్నారు.
మనం ఒక విషయం తప్పక గుర్తు చేసుకుని తీరాలి. అంతర్జాతీయంగా భారత స్వతంత్రతను ఎవ్వరూ ప్రశ్నించజాలరని చాటి చెప్పిన ఘనత ఇందిరాగాంధీ హయాంలో జరిగింది. 1971 బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో భారతదేశం అందించిన చొరవను ఇప్పుడు ఆ దేశం మర్చిపోయిందేమో కానీ చరిత్రను ఏమార్చడం కుదరదు కదా. రెఫ్యూజీలుగా బంగ్లా విడిచి భారత్లో ప్రవేశించిన లక్షల మంది పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, అస్సాం తదితర సరిహద్దు రాష్ట్రాల్లో తలదాచుకుంటే అందరికీ నీడనిచ్చింది మన భారతదేశం. దాదాపుగా 93,000 మంది పాక్ సైనికుల్ని బంధించి పాకిస్తాన్ను ఓడించి యుద్ధ విరమణ చేయించిన ఘనత నాటి ప్రధాని ఇందిరకు దక్కుతుంది. ఎంతో చురుగ్గా కీలకంగా విధులు నిర్వహిస్తున్న ఆనాటి మన భారత సైనికుల పాటవానికి జోహార్లు చెప్పాలి. 1974లో ఇరాక్ అధినేత సద్దాం హుస్సేన్ భారత సందర్శనకు వచ్చినప్పుడు ప్రధాని ఇందిరాగాంధీ స్వయంగా స్వాగతించడానికి వెళ్లిన అరుదైన దృశ్యం చూస్తుంటే అమెరికాకు ముచ్చెమటలు పట్టించిన సద్దాం హుస్సేన్ భారత్తో మైత్రి బంధం నెరపడం కూడా అబ్బురంగానే తోస్తుంది. 1974 మే 18లో రాజస్థాన్ పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించిన భారతదేశం తెగువకు అగ్రదేశం మండిపడినా మనం స్వేచ్ఛా స్వాతంత్రాలకే ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని లోకానికి వెల్లడించాం. తమ అణుపరీక్షలు కేవలం స్వీయ రక్షణ తప్ప ఎటువంటి ఉద్రిక్తతలు, దాడులు చేయవని ఆనాటి అంతర్జాతీయ సమాజానికి మనం చాటి చెప్పాం. 1980లలో భారతదేశం మూడో ప్రపంచ దేశాల స్థాయి నుంచి అభివృద్ధి చెందుతున్న దేశాల స్థాయికి ఎదిగే ప్రయత్నాలు ప్రారంభించి నేడు విశ్వగురు స్థాయికి చేరుకునే దిశగా పయనిస్తోంది. బహుశా 1970లు 1980లలో జన్మించిన వారికి ఆనాటి భారతదేశం, ఈనాటి భారతదేశం సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, వైజ్ఞానికంగా సంపాదించుకున్న క్రమానుగత మార్పులు, పరిణామాలు, మిశ్రమ ఫలితాల గురించి సావకాశంగా గమనించగలిగే అవకాశం ఉంటుంది. నాటి భారతానికి ఈనాటి భారతానికి అభివృద్ధి సూచికలు మారుండొచ్చు. దేశాభివృద్ధి మాత్రం ఓ నిరంతర ప్రక్రియ. ఆనాటి వారు ఈ మార్పుల్ని గమనించే ఉంటారు. భారతదేశ వికాస చరిత్రను అవలోకించడానికి 1980ల నుంచి ఉన్నవారంతా సజీవ సాక్షులే. మన ఛానల్ మిత్రుల్లో ఉన్న ఆ అన్ని తరాల వారిని ఆ విశేషాలను మనందరితో